హలో అండి, welcome to Tasty Kitchen. ఈరోజు కొంచెం హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే ఫ్రూట్ సలాడ్ని చేసి చూపిస్తాను. అసలు ఫ్రూట్సే తినని పిల్లలకు ఇలా fruit salad చేసి పెట్టారంటే వద్దనకుండా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా సింపుల్ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఫ్రూట్ సలాడ్ని బయట బండ్ల మీద తాగడం కన్నా ఇంట్లో హెల్తీగా చేసుకుని తాగితే ఇంకా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ ఫ్రూట్ సలాడ్ని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి అర లీటర్ పాలను తీసుకోవాలి. పాలు మరిగేలోపు ఇంకో పక్కన ఒక కప్పులో పాలను తీసుకుని అందులోకి 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసి అది ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. custard powder సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. నేను ఇక్కడ వెనిలా కస్టర్డ్ పౌడర్ని యూస్ చేశాను. మీరు వేరే ఏ ఫ్లేవర్ అయినా వాడచ్చు. ఇలా కస్టర్డ్ పౌడర్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పాలు మరగడం స్టార్ట్ అయింది. పాలను ఒక 3-4 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 మినిట్స్ మరిగించాక ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా షుగర్, నేనైతే ఒక హాఫ్ కప్ వరకు వేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ షుగర్ కరిగే వరకు పాలని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాలు 2 నిమిషాల పాటు మరిగించుకున్నాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న custard powder పాలను కూడా యాడ్ చేసి పాలు చిక్కబడే వరకు బాగా మరిగించుకోవాలి. పాలు చిక్కబడే వరకు కాస్త సమయం పడుతుంది. మరో 4-5 నిమిషాలు పాలను మరిగించుకోవాలి. మనం custard powder మిక్స్ చేసాం కాబట్టి సైడ్స్కి అలా పౌడర్ అంతా పేరుకుపోతూ ఉంటుంది. దాన్ని ఇలా స్పూన్తో సైడ్స్ నుండి తీస్తూ పాలలో మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో బాగా కలుపుకుంటూ పాలను చిక్కబడే వరకు మరిగించుకోవాలి. పాలు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మరిగిస్తే పాలు చల్లారాక ముద్దలాగా అవుతాయి. పాలని స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి 2 నిమిషాల పాటు, లేదంటే పైన అట్టులాగా పేరుకుపోతుంది. పాలు చల్లారేలోపు పక్కన పెట్టుకొని ఈలోపు fruits ని కట్ చేసుకుందాం. Fruit salad కోసం మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న fruits అన్నీ వాడుకోవచ్చు. నేనైతే ఒక బనానా, ఒక యాపిల్, కొన్ని గ్రేప్స్, ఒక కప్పు దానిమ్మ గింజలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు fruits ని ముందే కట్ చేసి పెట్టుకుంటే వాటి కలర్ అనేది మారిపోయి నల్లగా అయిపోతాయి. అలా కాకుండా పాలలో వేసే ముందు కట్ చేసుకోండి. నేను ఇందులో బాదం, జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కంప్లీట్ ఆప్షనల్. పాలు చల్లారాక ఒక బౌల్ తీసుకొని అందులోకి పాలను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన fruits అన్నీ ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు fruits అన్నీ ఇలానే కట్ చేసుకోవాలని ఏం లేదు, కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నా ఏం కాదు. ఇలా fruits అన్నీ ఇందులో వేసుకొని ఒకసారి స్పూన్తో మెల్లగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే fruit salad రెడీ అయిపోయినట్టే. బయట బండ్ల మీద దొరికే fruit salad కన్నా దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.